రానున్న ఎన్నికల కోసం యాభై రెండు మందితో భారతీయ జనతా పార్టీ గాజువాక అసెంబ్లీ ఎన్నికల కమిటీని మంగళవారం నియమించారు. బీజేపీ నియోజకవర్గ కన్వీనర్ కరణంరెడ్డి నరసింగరావు అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గారపాటి సీతారామాంజనేయ చౌదరి, జిల్లా అధ్యక్షుడు మేడపాటి రవీంద్ర పాల్గొని కమిటీ సభ్యులను నియమించారు. వాహనాల ఏర్పాట్లు, సభలు, సమావేశాలు, బూత్ నిర్వహణ, గణాంకాలు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ సమావేశాలు, పోస్టులు, మహిళా సమావేశాలు వంటి వాటి నిర్వహణపై నియామకాలు చేపట్టి వాట్సాప్ నిర్వహించారు. అయితే ఈ సందర్భంగా నాయకులు, కార్యకర్తలు సీతారామాంజనేయ చౌదరి పలు సూచనలు, సలహాలను ఇచ్చారు. ఈ కార్యక్రమంలో నాయకులు పులిమేర శ్రీను, ఎస్ నూకరాజు, దానేష్, దీనకొండ దీనంకొండ కృష్ణంరాజు, బాటా శ్రీను, సోంబాబు, బోడా ఎల్లాజీరావు, శ్రీదేవి మరియు తదితరులు పాల్గొన్నారు.